చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అనమాట. వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. మనకి శుక్రవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. సో మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో చూసుకున్నట్లయితే ఉత్తర ప్రాంతంలో తీవ్ర అల్పపీడనం అయితే ఉందన్నమాట. దీని ప్రభావంతో మొత్తంగా అటు కాశ్మీర్, లడాక్ ఏరియాలోని కొంతవరకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఉత్తరాఖండ్ ఏరియాలో కూడా దీని ప్రభావం అయితే ఫుల్గా ఉంది. ఇక మనకి చూసుకున్నట్లయితే ఏపీ సరిహద్దు, ఇక్కడ ఏపీలోని తీర ప్రాంతాలకు సంబంధించి ఉన్న బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. సో ఇది మనకి చూసుకున్నట్లయితే ఇది ఎలాగా ఒడిస్సా నుంచి ఇలా పశ్చి ఇక్కడ పశ్చిమ బెంగాల్కి వెళ్ళే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఏపీకి అయితే అంత ప్రభావం అయితే ఉండ ఉండదని దీని నుంచి అయితే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందనమాట. అదేవిధంగా తెలంగాణ చూసుకున్నట్లయితే తెలంగాణలో దక్షిణ తెలంగాణలో కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు శుక్రవారం. సో ఏపీలో అయితే ప్రజెంట్గా దీనివల్ల ఎటువంటి ప్రభావం ఉండదు. కాకపోతే ఇది ఈ ఇలాగా ఇలా తీరం వెంబడి వెళ్తూ ఉంది కాబట్టి కొంతవరకు క్లైమేట్ అయితే మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.